జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన పాలనంతా తూతూ మంత్రంగా సాగించాడని, అప్పట్లో అభివృద్ధి జరిగింది అంటే కేవలం కేంద్ర ప్రభుత్వాల పథకాలు మాత్రమే ప్రజలకు అందాయని అన్నారు. RTC zonal chairman Sannapureddy Suresh Reddy శుక్రవారం డిఆర్ ఉత్తమ హోటల్ నెల్లూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎవరి మాట వినకుండా ఆర్టీసీని ఏ విధమైన అభివృద్ధి పరచకుండా, ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించకుండా నియంతృత్వ పాలన కొనసాగించిన గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేసిందని ఆయన ఆరోపించారు. గ్రామీణ ప్రాంతాల్లో కనీసం బస్సులు కూడా వెళ్లలేని దయనీయమైన స్థితికి రోడ్లను తీసుకొచ్చారని ఆయన విమర్శించారు. తాను ఆర్టీసీ చైర్మన్ గా ఇటీవలే బాధ్యతలు స్వీకరించిన విషయం అందరికీ తెలిసిందే అన్నారు. ఈ నేపథ్యంలో ఆర్టీసీ అభివృద్ధికి, ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వద్ద నుండి నెల్లూరు జిల్లాలోని మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, నారాయణలతో, ఎమ్మెల్యేలతో కలిసి అభివృద్ధి పరిచేందుకు తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, నవామి గంగే రాష్ట్ర కన్వీనర్ మిడతల రమేష్, జిల్లా కార్యదర్శి చిలక ప్రవీణ్, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు ముక్కు రాధాకృష్ణ గౌడ్, గిరికుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సిపి సర్కార్ ఏదైతే ఉందో తొందరపాటు అనాలోచిత నిర్ణయాలు చేస్తూ రాష్ట్రంలో అభివృద్ధిని తుంగలో దొక్కి అనేక సంస్థలని నిర్వీర్యం చేసినటువంటి ఘనత ఇవాళ వైఎస్ఆర్సీపీకే దక్కింది. రాజశేఖర్ రెడ్డి గారి వారసులుగా నేను అధికారంలోకి వస్తున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పినటువంటి గత ముఖ్యమంత్రి ఆయన యొక్క నియంతృత్వ పోకడల కారణంగా, అవగాహన రాహిత్యం కారణంగా, సమిష్టి నిర్ణయాలు తీసుకోకుండా పెడచెవిని పెట్టిన కారణంగా ఈ రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నం అవుతూనే ఉన్నాయి. అప్పు చేసి పప్పు కూడు చేసినట్టుగా రాష్ట్ర ఖజానాన్ని మొత్తం కూడా తమ స్వార్థ ప్రయోజనాల కోసంగా మొత్తం గుల్ల చేసి 9,65,000 కోట్ల రూపాయలకు పైగా అప్పులు పాలు చేసినటువంటి సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. మనం అనేక సందర్భాలుగా కూడా ఈ విషయంలో మీరందరూ కూడా చర్చించుకొని కూడా ఉంటారు. అదే పరిస్థితి ఇవాళ ఆర్టీసీలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. ఆర్టీసీ ఉద్యోగులను, ఆర్టీసీని ప్రభుత్వంలో కలుపుకునేటువంటి సందర్భంలో ఏమాత్రం పెద్దల యొక్క పెడచెవిని, మాట యొక్క పెడచెవిని పెట్టి తొందరపాటు నిర్ణయాలతో, కేవలం ఓట్ క్యాచింగ్ నినాదాలతో ఆయన ఆర్టీసీని మాత్రమే ఆ యొక్క లక్షల కోట్ల రూపాయలు ఉన్నటువంటి యొక్క ఆర్టీసీ ఆస్తులపైన కన్నేసి విలీనం చేసుకున్నారు తప్ప వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల యొక్క ప్రయోజనాలు కానీ, ప్రజల యొక్క ప్రయోజనాలు కానీ, సంస్థ యొక్క ప్రయోజనాలు కానీ పూర్తిగా కూడా పక్కన పెట్టడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే నేను ఈ మాట, తమిళనాడులో ఆర్టీసీని ప్రభుత్వం నడుపుతూ ఉంది. అయితే దాంట్లో రోడ్డు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పూర్తిగా విలీనం చేసి అక్కడ ప్రభుత్వం ఈ యొక్క ఆర్టీసీని కూడా నడుపుతూ ఉంది. మనం మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో గమనించవచ్చు. ఆ రకంగా ఏమాత్రం కూడా అనాలోచితంగా పెద్దల మాటలను ఎవరిని కూడా లెక్క చేయకుండా ఆ రోజు పాపం ఈ యొక్క నిర్ణయం తీసుకుని ఆ యొక్క సంస్థని, ఉద్యోగుల్ని గాలికి వదిలేసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. పాపం ఆ రోజు ఉద్యోగస్తులు తాత్కాలికంగా ఆనందం పొందారు. జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేకం కూడా చేశారు. అయితే అప్పటి నుంచే కష్టాలు మొదలైనవి. సుమారుగా 1,00,000 కోట్ల రూపాయలకు పైగా ఇవాళ మనం ఈ యొక్క ఆర్టీసీ యొక్క ఆస్తులు ఉన్న అనేక రకాల బస్ స్టాండ్లు కానీ, బస్సులు కానివ్వండి, ఈ రకంగా చూసినట్టయితే చాలా పెద్ద కార్పొరేషన్ యొక్క ఆస్తులు దీని మీద కన్నేసినటువంటి యొక్క వీళ్ళు ఈ రకంగా ఎవరి మాటను లెక్క చేయకుండా దాన్ని తూతూ మంత్రంగా విలీనం చేయడం జరిగింది. విలీనం చేసిన తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి కోఆపరేటివ్ సొసైటీస్ సంబంధించినటువంటి 50-60 వేల కోట్ల రూపాయలు కూడా 50% ఆ పైన వాళ్ళ 50-60 వేల మంది ఆ యొక్క క్రెడిట్ సొసైటీస్లో కూడా మెంబర్షిప్లో ఉంటారు వాళ్ళందరూ కూడా. ఆ డబ్బు కూడా ఇవాళ అనేక రకాలుగా తాకట్టు పెట్టడం జరిగింది. అదే రకంగా ఆర్టీసీని మొత్తం కూడా తాకట్టు పెట్టడం జరిగింది. దురదృష్టం ఇది. ఎక్కడైతే విలువైన ఆస్తులు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇవాళ ప్రభుత్వం తాకట్టు పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ రకంగా మొత్తం కార్పొరేషన్స్ అన్నింటినీ తాకట్టు పెట్టిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కుతుంది. సో ఈ రోజున గవర్నమెంట్ ఈ రకంగా వాళ్ళు ఏదైతే రిటైర్మెంట్ యొక్క బెనిఫిట్స్ కూడా లాస్ట్ టైం సంవత్సరం రోజులు కూడా వచ్చేవి కావు. వాళ్ళ లీవులు ఉంటాయి, ఆ లీవులకు సంబంధించిన అమౌంట్ ఉంటుంది. అదే రకంగా వాళ్ళకి ఒకేసారి పేమెంట్ రావాల్సి వస్తే వాళ్ళు సంవత్సరం మొత్తం ఏదైతే ఆ వాటి కోసం తిరగడం సరిపోయేది. ఆ రకంగా రిటైర్మెంట్ అయినటువంటి యొక్క ఉద్యోగస్తులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నానా అవస్థలు పడడం జరిగింది. పిఎఫ్ కానీ, లీవ్స్ కానివ్వండి, లేదా రకరకాల బెనిఫిట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం ఎక్కడా కూడా క్లియర్ చేసేది కాదు. ఒక్కసారిగా రాకుండా ఇన్స్టాల్మెంట్స్ రాగా వచ్చి వాళ్ళు తిరిగి తిరిగి ఆ రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో చాలా వాళ్ళ కుటుంబాలు కూడా కొన్ని ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక పరిస్థితి. నేను ఇంకొక మాట అడుగుతున్న ఈ ప్రభుత్వాన్ని, ఉద్యోగస్తులందరూ మాకు కూడా మిగతా ఉద్యోగస్తుల మాదిరిగా పెన్షన్ వస్తుందేమో, మాకు ఆ 50% మా యొక్క బేసిక్లో నుంచి మాకు కూడా వస్తాయేమో అనేది చాలా ఆనందపడ్డారు పాపం. కానీ ఈరోజు కూడా దాని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేవలం వాళ్ళ ఆస్తుల పైన కన్నేసి దాన్ని అట్లా అటకెక్కిచ్చేసింది తప్ప ఏ రకమైనటువంటి ఒక పరిస్థితుల్లో వాటిని చక్కబెట్టలేదు. అదే రకంగా ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు. గతంలో ఆర్టీసీలో పనిచేసేటువంటి ఏ ఎంప్లాయీ కానీ వాళ్ళకి ఏదైనా సరే హెల్త్కి సంబంధించినటువంటి, ఆరోగ్య సంబంధించినటువంటి సమస్యలు వస్తే వాళ్ళు ఎక్కడైనా సరే హాస్పిటల్స్కి, రెఫరల్ హాస్పిటల్స్కి వెళ్ళి ఆ ట్రీట్మెంట్ చేయించుకునే అవకాశం అటు హైదరాబాద్లో కానీ విజయవాడలో కానీ ఎక్కడైనా అవకాశం ఉండేది. మొత్తం అంతా కూడా ఆర్టీసీ భరించేది. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఈరోజు మనకి ఆర్టీసీ ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో, రిటైర్మెంట్ ఎంప్లాయీస్ కానీ లేదా ప్రస్తుత ఎంప్లాయీస్ కానీ హెల్త్ విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఈ కార్మికులకు సంబంధించినటువంటి ఈ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సరిగ్గా ట్రీట్మెంట్ చేయట్లేదు. ఆ రకంగా పెద్ద సమస్యలు వీళ్ళు ఆర్టీసీకి సంబంధించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా వాళ్ళని నిర్వీర్యం చేసింది. ఈ ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఏది కూడా వాళ్ళకి అమలు కాదు. వాళ్ళకున్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా పోయినాయి. రాత్రిపూట నైట్ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో ఆ డ్రైవర్స్కి కొంత అలవెన్స్ ఇచ్చేవాళ్ళు, ఇవాళ అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఆ రకంగా ఈ యొక్క ఈపీఎఫ్కి సంబంధించి కూడా చాలా రకమైనటువంటి పెండింగ్స్ ఉన్నాయి. మొత్తం మీద ఆర్టీసీ కార్మికులు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్లో కలిపిన తర్వాత అనేక కష్టాల్లో ఊబిలో కూరుకుపోయారనేటువంటి మాట వాస్తవం. దీన్ని మరలా కూడా తిరిగి ఒక సక్రమైన పద్ధతుల్లో ఇప్పుడున్నటువంటి ఒక ప్రభుత్వం కొంత బడ్జెట్లో కూడా వీళ్ళకి శాంక్షన్స్ ఇచ్చి ఆ రకంగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. అనాలోచిత కారణంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆర్టీసీ ఉద్యోగులతో వాళ్ళ జీవితంతో చెలగాటం ఆడింది. ఆ రకంగా పెద్ద పెద్ద అధికారులు, ఈడీలు కానివ్వండి, ఆర్ఎంలు కానీ, ఏ అధికారి రిటైర్ అయినప్పటికీ కూడా వాళ్ళు కోర్టుకు పోయి తప్ప వాళ్ళకి పెన్షన్స్ కానీ వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ కానీ తీసుకోరానటువంటి దుస్థితికి వాళ్ళు తీసుకొచ్చారు. అదే రకంగా రోడ్లు గాలికి వదిలేసిన కారణం చేత ఆ యొక్క బస్సులు మొత్తం కూడా సర్వనాశనం అయిపోయినాయి. ఈ రకంగా మొత్తం కూడా ఒక అనాలోచిత కారణం చేత ఈ ప్రభుత్వం ప్రయాణికుల్ని, ఆర్టీసీ యొక్క వ్యవస్థను మొత్తం కూడా సర్వనాశనం చేసింది. కాబట్టి ఇది చాలా దారుణమైన విషయం. ప్రజలకి విషయాలు అర్థమైతే తప్ప ఆర్టీసీ సంస్థ ఎన్ని ఇబ్బందుల్లో ఉంది, కార్మికులు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారనేటువంటి విషయం అర్థం కాదు. నెల్లూరు టౌన్లో కూడా నేను ప్రత్యక్షంగా చూశాను, కొన్ని పత్రికలు కూడా రాసినాయి. మాకున్నటువంటి ప్రధాన బస్టాండ్ సెంటర్స్లో కూడా ఇవాళ ట్రాఫిక్ చాలా పెద్ద ఎత్తున సమస్య ఉంది. ప్రైవేట్ బస్సులు లేకపోతే ఎవరెవరో అక్కడ ఆర్టీసీ ముందు ఆత్మకూరు బస్టాండ్ కానీ లేకపోతే ఇక్కడ మెయిన్ బస్టాండ్లో కూడా అడ్డం పెట్టేసి ట్రాఫిక్ చాలా అస్తవ్యస్తంగా ఉంది. నేను నిన్న ఎస్పీ గారిని, అదే రకంగా డిఎస్పీ గారిని ఇద్దరిని కూడా స్వయంగా కలిసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చక్కదిద్దాల్సిన అవసరం ఉందని కూడా నేను చెప్పడం జరిగింది. ఆ రకంగా నేను ఆర్టీసీ కార్మికుల, ప్రయాణికుల ప్రయోజనాల విషయంలో ఇప్పటికే నా వంతు కర్తవ్యాన్ని నేను మొదలుపెట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నాను. చేయాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అయినప్పటికీ మీ అందరి సహకారంతో మీ దగ్గర నుంచి వచ్చే సూచనలు తీసుకొని మన వంతు ప్రయత్నంగా ఆర్టీసీ యొక్క కొంత కార్మికులకు కానీ ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తానని మనవి చేస్తున్నా. రెండవది, వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చాలా పెద్ద ఎత్తున ఆయన యొక్క ఆవేదన అంతా వెలుబుచ్చారు. దాంట్లో ఒకటి రెండు పాయింట్స్ని మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. నేను 17 కాలేజీలు తీసుకొచ్చాను, నేను పోర్టులు తీసుకొచ్చాను, నేనంతా అభివృద్ధి చేస్తుంటే ఈ ప్రభుత్వం తిలోదు కలుస్తుంది. అది నువ్వు అప్పులు చేసిన మాట వాస్తవం తప్ప నువ్వు చెప్పినవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినవి. ఆంధ్రప్రదేశ్ పట్ల చిత్తశుద్ధితో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ యొక్క మంజూరు చేసినటువంటి మాట వాస్తవం. మీరు ఇచ్చినటువంటి డబ్బుని డైవర్ట్ చేసేసి రకరకాలుగా ఈ రాష్ట్ర ఖజానాన్ని దోచుకున్నది తప్ప మీ ప్రభుత్వం అవినీతిని అందలం ఎక్కిచ్చేశారు, వ్యవస్థలన్నీ సర్వనాశనం చేశారు. అది వాస్తవం అయితే ఇవాళ మీరు గగ్గోలు పెడుతూ తగుదునమ్మా అంటూ ఆ వ్యవస్థ బాగలేదు, ఈ వ్యవస్థ బాగలేదు అని దానికి మూల కారకులు మీరే. ప్రజాప్రతినిధులకి ఇంటర్వ్యూ ఇవ్వకుండా లేదు అధికారులకి వాళ్ళ మాట పెడచెవిని పెట్టి ఇష్టానుసారంగా ఒక నియంతృత్వమైనటువంటి మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇవాళ మళ్ళా ఏదోదో చెప్పడం అంటే ఏ రకమైనా సరే ఆంధ్రప్రదేశ్లో మీ టైంలో అభివృద్ధి జరిగిందంటే అది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ చలవ తప్ప మీరు చేసినటువంటి అభివృద్ధి కాదు. మీరు చేసింది అప్పులే, కొల్లగొట్టడమే.
ప్రజల యొక్క ధనాన్ని కొల్లగొట్టడం, దోచుకోవడం తప్ప మీరు చేసినటువంటి అభివృద్ధి చాలా తక్కువ. శాశ్వతంగా 30 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలనే ఉద్దేశంతో మేము శాశ్వతంగా మేమే అధికారంలో ఉంటామనేటువంటిది ఆ పైత్యం పైకి ఇచ్చి మీ ఇష్టం వచ్చినట్టు చేసినటువంటి పరిస్థితుల్లోనే ఈరోజు కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా కూడా ఓడిపోవడం జరిగింది. మరొక వైపున నేను కిసాన్ మోర్చా నాయకుడిగా ఒకటి రెండు చిన్న చిన్న విషయాలు మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేను పత్రికలు చూస్తే రైతుల గురించి పాపం పెడబొబ్బలు పెడుతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ధాన్యం కొనుగోలుకి ఇంకా డబ్బులు లేదని, తడిసిన ధాన్యం కొనుగోలు. అయ్యా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సంవత్సరానికి కూడా రైతులకి తిరిగి డబ్బు రాలేదే. మీరు కనీసం కొనుగోలు చేసినటువంటి ధాన్యంలో 100 కోట్ల రూపాయలు నెల్లూరు జిల్లాలోనే కుంభకోణం జరిగిందే. ఆ రోజుల్లో కనీసం 3 నెలలు 4 నెలలు కూడా పంటలకి సంబంధించినటువంటి ఒడ్లు తోలితే ఆ డబ్బులు తిరిగి ఇవ్వలేదే. ఇవాళ మళ్ళా ఏదో ఒకసారి మీరు కల్లో నుంచి బయటకు వచ్చి ఏదో రైతులకి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పడం ఏదైతే ఉందో ఇది పూర్తిగా మోసం చేయటమే. అదే రకంగా ఇవాళ ఫసల్ బీమా ఉంది. ఫసల్ బీమా విషయంలో ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా నిర్వీర్యం చేశారు వైఎస్ఆర్సీపీ మేము ఫ్రీ స్కీమ్ అని. మళ్ళీ ఇవాళ నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు ఒక పిలుపు ఇచ్చారు రైతులకి, మంచిది అది. ఎందుకంటే కోస్తా తీర ప్రాంతంలో తరచూ తుఫాన్లు, వరదలు, లేకపోతే రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి ఈ పంటల బీమా పథకాన్ని అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, అనేక స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా రైతులను ప్రోత్సహించి ఈ యొక్క ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో మీరు చేరండి, డిసెంబర్ 31 వరకు అయితే రైతులకు అవకాశం ఉందని చెప్పి, అదే రకంగా మినుము మిగతా ఏదైతే వాటికి కూడా ఉన్నాయని చెప్పడం జరిగింది. నేను రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, గతంలో మనకి తడలో కానివ్వండి, దొరవారి సత్రంలో కానీ అనేక ప్రాంతాల్లో ఈ ఫసల్ బీమాకు సంబంధించినటువంటి పరిహారాలు వచ్చినాయి, పెద్ద ఎత్తున డబ్బు వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల రాబోయేటువంటి రోజుల్లో ఆ బెనిఫిట్ మనకు కూడా రావాలన్నట్టయితే జాగ్రత్తగా మీరందరూ కూడా దీంట్లో చేరాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే రకంగా ఇవాళ సీజన్ మొదలైనటువంటి సందర్భంలో అనేక రకాలైనటువంటి నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు, నకిలీ ఎరువులు ఇవాళ దళారులు రాజ్యం ఏలుతుంటాయి. కాబట్టి కలెక్టర్ గారు కానీ సంబంధిత అధికార యంత్రాంగం ఏదైతే ఉందో వాటిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాటిని వెరిఫై చేసి రైతులకి మరింత నాణ్యమైనటువంటి ఈ యొక్క ఎరువులు కానివ్వండి, క్రిమి సంహారక మందులు కానీ ఇవన్నీ వచ్చేటట్టుగా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రకంగా ఈ పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మీరందరూ కూడా ఈ యొక్క దీంట్లో పాల్గొనాల్సిందిగా అందరూ కలిసి మిమ్మల్ని విన్నవించు సెలవు తీసుకుంటాం.